Welcome to S G T Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో eighth class social and political లైఫ్కు సంబంధించి సెకండ్ చాప్టర్ అయినటువంటి పార్లమెంటు చట్టాలను రూపొందించటం, అధ్యాయం ఫోర్ చట్టాలను అర్థం చేసుకుందాం అనే దానికి సంబంధించి Practice bits గురించి తెలుసుకుందాం. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మొదటి ప్రశ్న, ప్రాచీన భారతదేశంలో చట్టాలు ఏ విధంగా ఉండేవి? ఇక్కడ వచ్చేసి ప్రాచీన భారతదేశంలో చట్టాలు ఏ విధంగా ఉండేవి అని అంటే తరచుగా మార్పులకు లోనయ్యే స్థానిక చట్టాలు అసంఖ్యాకంగా ఉండేవి. వివిధ వర్గాల వారికి తమకు తామే ప్రత్యేకంగా చట్టాలు రూపొందించుకునే, అమలు పరుచుకునే స్వేచ్ఛ కూడా ఉండేది. ఇక్కడ వచ్చేసి ప్రాచీన కాలంలో ఉండే చట్టాలు వచ్చేసి తరచుగా మార్పులకు లోనయ్యేవి. అలాంటి చట్టాలు వచ్చేసి అసంఖ్యాకంగా ఉండేవి. వివిధ వర్గాల వారికి తమకు తామే ప్రత్యేకంగా చట్టాలను రూపొందించుకునే, అమలు పరుచుకునే స్వేచ్ఛ కూడా ఉండేదంట ప్రాచీన కాలంలో. నెక్స్ట్ రెండవ ప్రశ్న, బ్రిటిష్ వారి ఏకపక్ష విధానానికి ఉదాహరణ. బ్రిటిష్ వారి ఏకపక్ష విధానానికి ఉదాహరణ వచ్చేసి రౌలత్ చట్టం. ఇక్కడ వచ్చేసి రౌలత్ చట్టం అంటే ఏమిటి అంటే తగిన విచారణ లేకుండా ప్రజలను జైల్లో పెట్టడానికి ఇది ఈ యొక్క రౌలత్ చట్టం అనేది బ్రిటిష్ ప్రభుత్వానికి అనుమతినిచ్చింది. తగిన విచారణ లేకుండా ప్రజలను జైల్లో పెట్టడానికి ఈ యొక్క రౌలత్ చట్టం అనేది బ్రిటిష్ ప్రభుత్వానికి అనుమతినిచ్చింది. మహాత్మా గాంధీతో సహా భారతీయ జాతీయవాదులు ఈ బిల్లును, ఈ యొక్క రౌలత్ చట్టం యొక్క బిల్లును తీవ్రంగా వ్యతిరేకించారు. పెద్ద సంఖ్యలో నిరసనలు కూడా జరిగాయి. నెక్స్ట్ రౌలత్ చట్టం అనేది ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే నైన్టీన్ నైన్టీన్ మార్చి పదవ తేదీన, నైన్టీన్ నైన్టీన్ మార్చి పదవ తేదీన ఈ యొక్క రౌలత్ చట్టం అనేది అమలులోకి వచ్చింది. నెక్స్ట్ ఏప్రిల్ పద ఏప్రిల్ పదిన డాక్టర్ సత్యపాల్, డాక్టర్ సైఫుద్దీన్ కిచ్లు అనే ఇద్దరు ఉద్యమకారులను అరెస్టు చేశారు. బహిరంగ సభ జరిగింది. ఇక్కడ వచ్చేసి వీరిని అరెస్టు చేసేందుకు గాను బహిరంగ సభ అనేది ఒక ప్లేస్లో మన వాళ్ళందరూ కలిసి ఒక ప్లేస్లో బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఎక్కడ అని అంటే ఏప్రిల్ పదమూడవ తేదీన అమృతసర్, పంజాబ్ అమృతసర్లోని జలియన్ వాలాబాగ్లో బహిరంగ సభను ఏర్పాటు చేసుకున్నారు. నెక్స్ట్ ఎటువంటి ముందస్తు హెచ్చరిక లేకుండా తన దళాలతో కాల్పులను జరిపింది ఎవరు? వీళ్ళందరూ ఒక ప్లేస్లో బహిరంగ సభ అంటే జలియన్ వాలాబాగ్లో బహిరంగ సభ జరుపుకుంటున్నప్పుడు ఒక జనరల్ డయ్యర్ వచ్చేసి ముందస్తు హెచ్చరిక లేకుండా తన దళాలతో కాల్పులను జరపడం చేశారు. ఎవరు అంటే జనరల్ డయ్యర్.
నెక్స్ట్ ఆరవ ప్రశ్న, బ్రిటిష్ పాలనలో కొనసాగిన ఏకపక్ష విధానానికి మరొక ఉదాహరణ. ఇక్కడ వచ్చేసి రౌలత్ చట్టం అనేది ఏకపక్ష విధానానికి ఒక ఉదాహరణ అయితే, అలాగే మరొక ఉదాహరణ వచ్చేసి ఎయిటీన్ సెవెంటీ నాటి దేశద్రోహం. ఎయిటీన్ సెవెంటీన్ ఎయిటీన్ సెవెంటీ నాటి దేశద్రోహం. ఈ చట్టం ద్వారా దేశద్రోహం అనే భావనను ఒక విస్తృత పరిధిలో అన్వయించారు. దీని ప్రకారం బ్రిటిష్ ప్రభుత్వాన్ని ప్రతిఘటించిన లేదా విమర్శించిన ఏ వ్యక్తికి అయినా తగిన విచారణ లేకుండా అరెస్టు చేయవచ్చు. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ఏ శతాబ్దపు చివరి నాటికి భారతదేశంలో న్యాయవాద వృత్తికి పునాదులు పడ్డాయి? ఇక్కడ వచ్చేసి పంతొమ్మిదవ శతాబ్దపు చివరి నాటికి వచ్చేసి భారతదేశంలో న్యాయవాద వృత్తికి పునాదులు అనేవి పడ్డాయి. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, శాబ్దిక, లైంగిక, ఆర్థిక వేధింపులు అన్నీ మహిళా వేధింపుల కిందకే వస్తాయి. ఇలా మహిళలను వేధింపుల నుంచి రక్షణ పొందటానికి ఉన్న చట్టం ఏది అని అంటే గృహహింస నుండి మహిళల రక్షణ చట్టం. గృహహింస నుంచి మహిళల రక్షణ చట్టం. ఈ గృహహింస నుంచి మహిళల రక్షణ చట్టం అనేది ఎప్పుడు అమలులోకి వచ్చింది అంటే రెండు వేల ఆరవ సంవత్సరం నుంచి. నెక్స్ట్ గృహ అనే పదానికి విస్తృతమైన అర్థం. గృహ అంటే నేరానికి పాల్పడ్డ పురుషునితో సహా ఆ ఇంటిలో కలిసి నివసిస్తున్న నివసించిన వారంతా అని అర్థం. గృహ అంటే నేరానికి పాల్పడ్డ పురుషునితో సహా ఆ ఇంటిలో కలిసి నివసిస్తున్న నివసించిన వారంతా అని అర్థం. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, ఏ సంస్థ గృహహింస బిల్లును ముసాయిదాను రూపొందించడంలో ప్రధాన పాత్ర పోషించింది? ఏ యొక్క సంస్థ గృహ ఏ సంస్థ గృహహింస బిల్లును ముసాయిదాను రూపొందించడంలో ప్రధాన పాత్ర పోషించింది అంటే కలెక్టివ్ అనే సంస్థ నైన్టీన్ నైంటీ నైన్. కలెక్టివ్ అనే సంస్థ నైన్టీన్ నైంటీ నైన్లో ఈ యొక్క గృహహింస యొక్క బిల్లును రూపొందించడంలో ప్రధాన పాత్ర పోషించింది. నెక్స్ట్ పన్నెండవ ప్రశ్న, చట్టాలు రాజ్యాంగానికి కట్టుబడి లేవని తేలితే వాటిని సవరించే లేదా రద్దు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? చట్టాలు రాజ్యాంగానికి కట్టుబడి లేవని తేలితే వాటిని సవరించే లేదా రద్దు చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే కోర్టుకు లేదా న్యాయస్థానానికి ఉంటుంది. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, అమెరికాలో ఎవరి నిరసననే పౌర హక్కుల ఉద్యమ ప్రారంభంలో ఒక ముఖ్య ఘట్టం? ఇక్కడ వచ్చేసి అమెరికాలో రోసా పార్క్స్ అనే ఈమె యొక్క నిరసన అనేది పౌర హక్కుల ఉద్యమానికి ప్రారంభ ఘట్టంగా చెప్పవచ్చు. ఏ సంఘటనను అమెరికాలో పౌర హక్కుల చట్టానికి దారితీసింది అని అంటే అమెరికాలో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో డిసెంబర్ ఒకటిన రోసా పార్క్ అనే ఆఫ్రికన్ మహిళ ఒక శ్వేత జాతీయుడికి ఒక శ్వేత జాతీయుడికి బస్సులో సీటును ఇవ్వడానికి నిరాకరించిన సంఘటన. ఒక శ్వేత జాతీయుడికి బస్సులో సీటును ఇవ్వడానికి నిరాకరించిన యొక్క సంఘటన అనేది అమెరికాలో పౌర హక్కుల చట్టానికి దారితీసింది. Next important note next important note ఇది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పౌర హక్కుల చట్టానికి దారితీసింది. ఇది యుఎస్ఏలో జాతి, మతము, పుట్టుక ఆధారంగా చూపే వివక్షతను నిషేధించింది. నెక్స్ట్ విమర్శించు అనే పదానికి విస్తృత అర్థం వచ్చేసి ఒక వ్యక్తి లేదా ఒక విషయాన్ని తప్పు పట్టడం లేదా అంగీకరించకపోవడం. విమర్శించు అంటే ఒక వ్యక్తి లేదా ఒక విషయాన్ని తప్పు పట్టడం లేదా అంగీకరించకపోవడం. నెక్స్ట్ వచ్చేసి అణచివేత అనగా స్వేచ్ఛను, సహజ అభివృద్ధిని లేదా భావ వ్యక్తీకరణను నిరోధించటానికి తీవ్రంగా ప్రయత్నించుట. అణచివేత అనగా స్వేచ్ఛను, సహజ అభివృద్ధిని లేదా భావ వ్యక్తీకరణను నిరోధించటానికి తీవ్రంగా ప్రయత్నించుట. ఇంతటితో యూనిట్ టూ పార్లమెంటు చట్టాలను రూపొందించడం అనే లెసన్కు సంబంధించిన టోటల్ Practice bits అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.